ఇది ఆంధ్ర కవిత్వంబని మదిరోయందగదు దీని మర్మమరయుడి. 16 వన్య పసిడిని ముదమున తోల్పెట్టెనుంచ ముట్టాకుండు దూరా, లోకులు చాత బట్టాకుండు దూరా. ఇదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యము విదితముగా ఎంత వేత్తలైనను దాన్ని ముట్టాకుండు దూరా, లోకులు చాత బట్టకుండు దూరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు 14వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో చెప్పిన విషయాన్నే పదే పదే చెప్తున్నాను అని కోపం చేయకండి. వినేటువంటి వారికి ఈ పరిపూర్ణ బోధ యొక్క దూరపు అర్థము ఏదైతే ఉన్నదో అది దగ్గరగా దర్శించేందుకై నేను చెప్పిన విషయాన్ని పునరుక్తిగా మరీ మరీ చెప్పవలసి వచ్చింది. చిన్నపిల్లల యొక్క మాటలు వారి తల్లిదండ్రులు వారు ఎన్ని పర్యాయములు చెప్పినప్పటికీ ఆనందించినట్లుగా మీరు ఆనందించండి అని తెలియజేసి ఈ కందార్థంలో అయ్యలారా, ఇది యాంధ్ర కవిత్వంబని మదిదో ఎందగదు దీని మర్మమరయుడి 16 వన్య పసిడిని ముదమున తోల్పెట్టెనుంచ ముట్టాకుండుదురా, లోకులు చేత బట్టాకుండుదురా. మీతో ఒక విషయాన్ని ముచ్చటించదలుచుకున్నానయ్యా. మనకు కావలసినటువంటి దానిని అది ఎక్కడ ఉన్నప్పటికీ కూడా గ్రహించేందుకు మనం సంసిద్ధత వ్యక్తం చేస్తాం. అది మనం పొందేందుకై ప్రయత్నిస్తాం. అంతేగాని అది ఎక్కడ ఉన్నది, ఏ స్థానములో ఉన్నది అనేటువంటి విషయాన్ని చూడం మనం.
బురదలో ఉన్న తామర పువ్వుని బురదతో సంబంధము లేకుండానే గ్రహిస్తాం కదయ్యా. తద్విధానంగానే ఇది ఆంధ్ర కవిత్వం అని, ఇది ఆంధ్ర కవిత్వము, ఇది తెలుగు భాష, ఇది వ్యవహారిక భాష కానీ దేవభాష కాదు అనేటువంటి భావం చాలామందికి ఉన్నది. ఇది అందరూ మాట్లాడే భాషే కదా తెలుగు భాష. ఏదైనా కవిత్వం సంస్కృతంలో ఉంటే కదా శోభని చేకూర్చుతుంది. రచించవలసినటువంటి కావ్యము కానీ పద్యము కానీ ఏదైనా కవనము అది సంస్కృతంలో ఉంటే కదా శ్రేష్టమైనటువంటిది అనేటువంటి భావనను మదిదోయందగదు. అలా మీరు భావించకండి, మీ మనసులో అలా ఉంచుకోకండి. కానీ దీని మర్మ మరయుడు, దీనిలో ఉన్న రహస్యం ఏదైతే ఉన్నదో, ఆ గురు గోప్యం ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకోండి అయ్యా. ఇది ఎలాంటిదంటే ఈ 16 వన్య పసిడిని షోడశ కళలతో విరజిల్లేటువంటి, షోడశ కళలు వెదజిమ్మేటువంటి ఈ బంగారాన్ని ముదమున తోల్పెట్టనుంచ ముట్టాకుండుదురా. బంగారం దానిని దాచుకునేందుకు తోలుతో చేసినటువంటి సంచులు, ఆ ఆభరణాలు దాచుకునేందుకు పూర్వకాలంలో వాడేవారు. అలా తోలు పెట్టెలో ఉన్నంత మాత్రమున దాని యొక్క శోభ, దాని యొక్క వన్య, ఆ 16 వన్నెలతో అది కాంతులు వెదజిమ్ముతూ ఉంటుంది కదా, అది తగ్గుతుందా? దాన్ని మనం ముట్టకుండా ఉంటామా? దానిని లోకులైనటువంటి వారందరూ కూడా దానిని తీసుకోకుండా ఉంటారా? ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. 16 వన్య పసిడిని అంటే షోడశ కళలతో ఉన్నది సర్వసాక్షి అయినటువంటి ఆపోజ్యోతి. ఇది ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యమనే 4 అవస్థలు, 4 నాలుగులు 16 అవస్థలతో ఉన్నది. ఇది ఎక్కడ ఉన్నది? ఈ తోలు తిత్తిలోనే ఉన్నది. ఈ మాంసమయ దేహంలోనే దానికి రక్షణగా ఉండబడేటువంటి ఈ తోలు ఏదైతే ఉన్నదో దానిలోనే ఉన్నది. కానీ దానితోనే కదా మనం సర్వాన్ని గుర్తిరుగుతున్నాం. దాన్ని విడిచిపెట్టామా? తోలు పెట్టెలో ఉన్నది, ఈ తోలు సంచిలో ఉన్నదని. దాన్ని గురించి తెలుసుకునేందుకే కదా లోకులంతా దాని చేత పట్టేందుకే కదా ప్రయత్నిస్తూ ఉన్నారు. తద్విధానంగానే ఇదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యము, వారు చతుర్వర్ణములలో చివరిదైనటువంటి వాడైనా అనుకోవచ్చు. అలాంటి వారు వారిచ్చేటువంటి ద్రవ్యం ఏదైతే ఉన్నదో, ఆ ధనం ఏదైతే ఉన్నదో దానిని విదితముగా ఎంత వేత్తలైనను దాన్ని ముట్టాకుండుదురా. వారు ఎంత వేత్తలు అంటే ఎంత గొప్పవారైనప్పటికీ కూడా వారు అధికారంలో కావచ్చు, లేకపోతే వారికి ఉండబడేటువంటి ఆ శ్రేష్టతలో కావచ్చు, అలాంటి గొప్పవారు కూడా తక్కువ కులము వారు ఇచ్చినటువంటి ధనాన్ని స్వీకరించకుండా ఉంటారా? దాన్ని ముట్టకుండా ఉంటారా వాళ్ళు? కులహీనుడిచ్చినంత మాత్రమున ద్రవ్యం యొక్క విలువ తరగదు కదా, దాని యొక్క విలువ యథాతథంగానే ఉంటుంది, అది మారేటువంటిది కాదు కదా. అది ఎవరిచ్చినా, అగ్ర కులము వారు ఇచ్చినప్పటికీ హీన కులము వారు ఇచ్చినప్పటికీ కూడా దాని విలువలో మార్పు లేదు. అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, కులహీనుడిచ్చిన ద్రవ్యము, ద్రవ్యము అంటే ఏంది? పదార్థము. ఏ పదార్థము? యథార్థమైనటువంటి పదార్థము అనగా పరిపూర్ణ బోధ. కులహీనుడు ఎవరు? కులము హీనమైనటువంటి వారు కులహీనులు. అంటే గుణము హీనమైనటువంటి వారే కులహీనులు. శివరామ దీక్షితులు అదే చెప్తారు, ఈ కులము గుణముల వలనే కలిగను అంటారు ఆ మహనీయులు. అలా గుణము హీనమైనటువంటి వారెవరు? గుణాతీతులు. వారు గురుశ్రేష్ఠులు. అటువంటి వారు మనకు అందజేసినటువంటి పరిపూర్ణ బోధను ఎంత వేత్తలైనను విదితముగా వారు సమస్త శాస్త్ర పురాణ ఇతిహాసములను ఉపాసన పట్టినటువంటి వారైనను సరే, వారికి కావలసినటువంటి బోధ ఆ గుణరహితులైనటువంటి వారు ఇస్తే దాన్ని స్వీకరించకుండా ఉంటారా అయ్యా? దాన్ని చేత పట్టకుండా ఉంటారా? దానిని గ్రహించకుండా ఉంటారా అని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించవలసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుడు యొక్క విధానం ఇది తెలుగులో రచించినటువంటిది అని మీరు ఎక్కడ కూడా దీనిని చిన్న చూపు చూడవలదు. దానికే యుక్తిగా చెప్తూ ఉన్నారు. 16 కళలతో శోభిల్లేటువంటి బంగారాన్ని తోలు సంచిలో ఉన్నప్పటికీ దాని యొక్క వన్నె తరగదు, దానిని ఎవరూ ముట్టకుండా ఉండరు. తద్విధానంగానే హీనకులమైనటువంటి వారు ఇచ్చినటువంటి ద్రవ్యము, ఆ ధనము ఏదైతే ఉన్నదో దానిని ఎంత గొప్పవారైనప్పటికీ కూడా, ఎందుకని ధనములో తేడా రాదు కావున అది ఎవరిచ్చినా ఒక్కటే.
అని తెలియజేస్తూ ఉన్నారు. అట్టనే ఈ షోడశ కళలతో విరాజిల్లేటువంటి సర్వసాక్షి అయినటువంటి నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ఈ తోలు సంచి అయినటువంటి ఈ మాంసమయ దేహములో ఉన్నప్పటికీ కూడా దానిని ఎవరైనా సరే దానిని గ్రహించవలసినదే, అదే వీటన్నిటికీ కారణమని దానిని పట్టుకోవలసిందే, దాన్ని ముట్టవలసినదే, దానిని గ్రహించవలసినదే అని తెలియజేస్తూ ఉన్నారు. అట్టనే గుణరహితులైనటువంటి మహనీయులైనటువంటి వారు అందజేసేటువంటి యథార్థమైనటువంటి ఆ ద్రవ్యం ఏదైతే ఉన్నదో, ఆ పదార్థం ఏదైతే ఉన్నదో, ఆ పరిపూర్ణ బోధను ఎంత పండితులైనప్పటికీ కూడా దానిని అందుకోవలసిందే అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే మనకు వేమన యోగి గారు కూడా ఒక మాట అంటారు, సొమ్ము ఉన్న చోట శోధించి చూడక యాడ వెతికినా ఎంత ఏమీ లేదు, అంజనము వెయ్యక ఆ సొమ్ము దొరుకునా విశ్వదా విరామ వినురవేమ అంటాడు. అంటే అది ఎక్కడ ఉన్నదో దాన్ని వెతకాలి. ఆ సొమ్ము ఉండబడేటువంటి చోటు, ఆ 16 కళలతో ఉండబడేటువంటి సొమ్ము ఎక్కడున్నదో దాన్ని వెతకాలి. ఇంకా రామలింగేశ శతకంలో ఆరగింపంగా యోగ్యముగాకయుండునే పై త్వక్కు బిరుసైన పనస పండు. పైన త్వక్కు గట్టిగా ఉన్నంత మాత్రాన పనస పండు లోపల ఉన్న తీపిని గ్రహించకుండా ఉంటామా? మాధుర్య మెడలునే మామిడి పంటికి తొడిమ పట్టున జీడి తొడరు మాత్ర. తొడిమ దగ్గర ఆ జీడి ఏదైతే ఉన్నదో అది ఉన్నంత మాత్రాన మామిడి పండు యొక్క తీపి తగ్గుతుందా? గేదంగి విరిమౌళి గీలింప కుందురే అగ్రభాగమున ముండ్లలము మాత్ర. మొగలి పుష్పానికి దానిపైన ముళ్ళు ఉన్నంత మాత్రమున అవి మౌళి శివుని యొక్క పూజకు అవి పనికి రాకుండా పోతాయా? తద్విధానంగానే అఖిలాంగ సీమ నొయ్యారంబు నిలకించు కమలాక్షికొక వంక కలుగునేమి. ఒక వంక ఉన్నంత మాత్రమున ఈ వయ్యారము ఒలికించేటువంటి అఖిలాంగనైనటువంటి ఆ నర్తకి ఎవరైతే ఉన్నారో అది లోపం కాదు కదా. గుణము బహుళంబు దోషంబు కొంచెమైన గొదవ చందకయుండు నెక్కువ గుణంబు. తారుమారైన నిధియ పద్ధతి దలంప రామలింగేశ రామచంద్ర పురవాస అంటారు రామలింగేశ శతకంలో. తద్విధానంగా మనకు కావలసినటువంటిది ఏదో దానిని గ్రహించేందుకు అది ఏ స్థానమందు ఉన్నప్పటికీ కూడా ఎవరైనా దానినే గ్రహిస్తారయ్యా. కావున ఇది ఆంధ్ర కవిత్వమని మీరు మధ్యలో ఉంచకూడదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు 14వ కందార్థం ద్వారా తెలియజేస్తున్నారు. కావున అందరూ కూడా కందార్థాన్ని అందుకుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై గురుదేవా.